Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist, excellent life coach and yoga guru sir తో ఒక కొత్త టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world, welcome welcome, grand welcome. మొదటిసారిగా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సో ఈరోజు మనం చక్కగా ఒక కొత్త టాపిక్ చేసుకోబోతున్నాం. ఏంటి ప్రశ్న?
ఎస్, ఈరోజు కొత్త టాపిక్ ఏంటంటే వేదిక్ న్యూమరాలజీ ప్రకారము రాజయోగ అంటే అంటే ఏంటి? నార్మల్ న్యూమరాలజీ ప్రకారం అయితే మీరు ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే గోల్డెన్ లైన్ అంటారు లోషు గ్రిడ్ లో అయితే.
అంటే అది లోషు గ్రిడ్.
సో మరి వేదిక్ గ్రిడ్ ప్రకారం మరి ఎట్లా చెప్తారు? రాజయోగ అంటే ఏ నంబర్స్ ఉండాలి,
రాజయోగం వల్ల గోల్డెన్ టైం ఎట్లా స్టార్ట్ అవుతుంది?
ఎట్లా స్టార్ట్ అవుతుంది, దాని గురించి కొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా తప్పకుండా. ఈ నెల ఈ వేదిక్ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ఈ నెల ఇరవై మూడవ తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది.
ఓకే
తప్పకుండా మీకు ఇది ఈ వీడియో మీకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా ఈ డేట్లో పుడితే ఇట్లుంటుంది, ఆ డేట్లో ఇట్లా ఉంటుంది కదా. అసలు వేదిక్ న్యూమరాలజీ ప్రకారంగా చాలా అద్భుతంగా మీ యొక్క డేట్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు.
ఓకే
సో ఇప్పుడు మనం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాం. తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ముఖ్యంగా సీఎంలైన వ్యక్తుల వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి.
ఓకే
అంటే ముఖ్యమంత్రులైన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎట్లా ఉన్నాయి రాజయోగం, ఏదొస్తే రాజయోగం అంటారు చూద్దాం మనం ఒకసారి.
అంటారు. ఓకే చూద్దాం.
ఒకవేళ నీకు కూడా ఇలాంటిది వచ్చిందంటే కనీసం మీ ఊర్లో సర్పంచ్ అన్న అవుతారు, వార్డు మెంబర్ అన్న అవుతారు.
ఎస్,
ఇప్పుడు రాబోయే రోజుల్లో నెల రెండు నెలల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేట్ ఇవన్నీ ఎలక్షన్లు ఉన్నాయి కదా మళ్ళీ. సో అందుకోసం ఒకసారి చెక్ చేసుకోండి మీ లైఫ్లో మీకు ఏ యోగం ఉంది అనేది.
ఓకే,
తప్పకుండా ఈ నంబర్స్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు ఏదో ఒక రోజు చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు, రాజయోగం వస్తుంది అని.
రాజయోగం వస్తుంది.
ఒక ఐదుగురిని తీసుకున్నాం మనం ఇక్కడ, చూద్దాం ఒకసారి.
Okay,
సో ఫస్ట్ అయితే మనము భగవంత్ సింగ్ మాన్, మన పంజాబ్ CM, వారి యొక్క date of birth Aam Aadmi party నుంచి గెలిచారు.
Punjab C. Okay ఓకే
సో పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పదిహేడో తారీఖు. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఎయిట్ అండ్ టూ అంటే బర్త్ నెంబర్ ఎనిమిది అనేది బర్త్ నెంబరు, రెండు అనేది విధి సంఖ్య అంటే డెస్టినీ నెంబర్.
okay ఓకే okay
so ఇక్కడ వేదిక మనకు న్యూమరాలజీ ప్రకారము వన్ సెవెన్ ఎయిట్, ఇదిగో ఇక్కడ కూడా వచ్చింది వన్ సెవెన్ ఎయిట్ అనేది ఇది ఒక లైన్ రావడం అనేది బిగ్ లైన్ అంటారు, బిగ్ యారో అంటారు.
big arrow. Okay
ఈ వన్ సెవెన్ ఎయిట్ అనేది వేదిక్ ఆస్ట్రాలజీ, వేదిక్ న్యూమరాలజీ అన్నట్టు. వేదిక్ న్యూమరాలజీలో మనకి ఏంటిదంటే మనకి ఇది గోల్డెన్ లైన్ లాగా రాజయోగాన్ని ఇస్తుంది, రాజయోగాన్ని ఇస్తుంది.
okay
సో భారతదేశంలో పంజాబ్లో ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ భగవంత్ సింగ్ మాన్ అని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారని మీ అందరూ తెలుసు.
తెలుసు.
Okay right. Arvind Kejriwal already ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మరి ఆయన జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ఎలక్షన్ మూమెంట్లో మళ్ళీ బయటకు వచ్చాడు బెయిల్ మీద, మళ్ళీ జైలుకి వెళ్ళాడు, మీ అందరూ తెలుసు.
తెలుసు.
కానీ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు రా మనకు ముఖ్యమంత్రిగా అయ్యాడు. ఎక్కడికి? ఢిల్లీకి.
Delhi C M.
So ఆయన డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది.
Okay
so ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే సెవెన్ నైన్ త్రీ వచ్చింది. అంటే జన్మ సంఖ్య మూడు, విధి సంఖ్య జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య మూడు. సో దీనివల్ల వన్ సెవెన్ ఎయిట్, ఇదిగో వన్ సెవెన్ ఎయిట్ రావడం జరిగింది.
okay
ఇది కూడా రాజయోగాన్ని ఇచ్చింది కాబట్టి ఆయన సీఎం అయ్యాడు. సో ఆయన దాంట్లో యోగాలు ఐదు యోగాలు ఉన్నాయి. ఇక్కడ భగవంత్ సింగ్ లో కూడా ఐదు యోగాలు ఉన్నాయి.
Bhagavanth Singh. Okay ఐదు.
ఇక నెక్స్ట్ మనము మాజీ సీఎం అయిన చరిత్ర సృష్టించిన తెలంగాణ అచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే మాటల్ని చేసి ఆ రాష్ట్ర రాజకీయాలను కాదు దేశ రాజకీయాలను తన వైపు తిప్పుకున్న ఒకే ఒక మాంత్రికుడు ఆ ఆచార్య చాణక్యులాగా. సరే ఇప్పుడంటే అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయి మొత్తం జీరో కావచ్చు, కానీ ఒకప్పుడు ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కేసీఆర్ అంటే తెలంగాణ తెచ్చినోడు ఇచ్చినోడు అని అంటాం కదా.
కేసీఆర్.
సో అదేవిధంగా ఆయన దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏడు యోగాలు ఉన్నాయి చూడండి.
ఓకే,
వీళ్ళందరి దాంట్లో ఎక్కువగా ఉన్న యోగాలు ఏడు యోగాలు.
కేసీఆర్కి
సో అందుకని అప్పుడప్పుడు ఎందుకు రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలు మార్చేస్తా అని అంటాడు కదా. ఏం లేదు, ఆయన ప్రమాణ స్వీకారం పదమూడో తారీఖు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. అది పెద్ద మైనస్, దానివల్లనే కోల్పోయాడు.
okay
సో ఇప్పుడు చూద్దాము ఆయన డేట్ ఆఫ్ బర్త్ లో ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల యాభై నాలుగు ఎయిట్ అండ్ టూ. ఇక్కడ కూడా ఎయిట్ అండ్ టూ వచ్చింది, ఇక్కడ కూడా ఎయిట్ అండ్ టూ వచ్చింది. వైఎస్ Rajasekhara Reddy కూడా eight and two A.
okay
So చూసుకోండి, అలా చూసుకుంటే ఇక్కడ వన్ సెవెన్ ఎయిట్ ఇక్కడ కూడా వచ్చింది చూడండి, రాజయోగం one seven eight.
okay okay one seven five రాజయోగం.
ఇది బిగ్ యారో. ఇక్కడ వన్ seven eight రాకుండా కింద కూడా ఇంకా టూ ఎయిట్ ఫోర్ కూడా వచ్చింది.
Okay
దీని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, కానీ only one seven eight గురించే డిస్కస్ చేస్తున్నాం అనమాట.
okay one seven yes okay
so ఇక్కడ కూడా రాజకీయ రాజయోగం వచ్చింది కాబట్టి ఆయన పది సంవత్సరాలు ఏకఛత్రాధిపతిగా మరి సీఎంగా ఉన్నాడు. ఆ తెలంగాణ ఏర్పడగానే మొదటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తెలంగాణ పితగా కూడా అంటారు మనం, ఓకేనా. ఏదైనా కేసీఆర్ కేసీఆర్, ఆయన తిట్టినా పొగిడినా వెరైటీగా ఉంటుంది ఆయన.
KCR
అంటుంది పనికిమాలు వచ్చినారు ఇంకా అంటుంది, అట్లా ఉంటుంది డైలాగ్. సో మొత్తం మీద ఏదో ఒక బ్రాండ్ కేసీఆర్ అనేది. అందుకోసం పింక్ కలర్ పెట్టింది అనుకోవద్దు, ఇక్కడ లైట్ కోసం పెట్టాం పింక్ కలర్, ఓకేనా.
okay
ఇంకా మోడీ సార్ గురించి చెప్పాల్సింది ఏముంది, ఇంకా ఆల్రెడీ మూడు సార్లు సీఎం అయ్యాడు, మూడు సార్లు పీఎం అయ్యాడు, ఇంకేముంది అసలు ఆయన జీవితంలో సాధించాల్సింది ఏముంది. సో ఆయన దాంట్లో కూడా సెప్టెంబర్ సెవెంటీన్ అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల యాభై ఈ ఎయిట్ అండ్ ఫైవ్ వస్తుంది.
seventeen
ఫైవ్ యోగాస్ ఉన్నాయి. ఇక్కడ కూడా వన్ సెవెన్ ఎయిట్ అనేది ఉంది యోగం.
వన్ సెవెన్ ఎయిట్ అనేది యోగం ఉంది.
ఓకే.
సో ఇది మా ఆల్రెడీ మోడీ సార్ గురించి మీకు తెలుసు. ఆల్రెడీ రెండు మూడు సార్లు సీఎం అయ్యాడు గుజరాత్కి, ఇప్పుడు భారతదేశానికి మూడు సార్లు పిఎం అయ్యాడు.
పిఎం కూడా.
అంటే ఆ యోగాలు ఎట్లా ఉన్నాయో చూసుకోండి.
ఓకే.
అదే అయిపోయిందా. ఇక నెక్స్ట్ మనకు నవీన్ పట్నాయక్ ఒడిస్సాకి అసలు ఎదురులేని సీఎంగా ఆయన ఉన్నాడు. మరి ఆయనని మరి బీజేపీ నుంచి మరి ఆయన మోహన్ చరణ్ మాంజీ మరి ఈరోజు ఆయన సీఎం కావడానికి ఏం యోగం వచ్చింది అసలు? ఈ మోహన్ చరణ్ మాంజీ అనే ఆ వ్యక్తిగా ఉన్న ఆయన సర్పంచ్ నుంచి స్టార్ట్ చేస్తే ఆయన అందరూ ఆశ్చర్యపడ్డారు, ఏ నువ్వేం సర్పంచ్ అయ్యా? అలా సర్పంచ్ నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడంటే it's very inspirational story.
అవును.
ఒక ఒకవేళ రాజకీయాల్లో రావాలి అన్న ఆలోచన ఉంటే ఈయన స్టోరీ తెలుసుకోండి మీరు మీ జీవితంలో ఖచ్చితంగా మీరు కూడా ఒక అద్భుతంగా ఒక ఉన్నత పదవికి వస్తారు. సో ఆయన గారి డేట్ ఇప్పుడు ఒడిస్సా ముఖ్యమంత్రిగా ప్రస్తుతం మొన్ననే పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు.
ఒడిశా. ఓకే.
సో ఆయన దాంట్లో కూడా వన్ సెవెన్ ఎయిట్ వచ్చింది చూడండి. So Odisha chief minister ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న వ్యక్తులు ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ.
One seven
ఆల్రెడీ ఒడిస్సా సీఎం మోహన్ చరణ్ మాంజీ, తర్వాత పంజాబ్ సీఎం ఏమో Bhagwant Singh Maan, తర్వాత అరవింద్ కేజ్రీవాల్ ఆల్రెడీ జైల్లో ఉన్న ఆ ఢిల్లీకి ముఖ్యమంత్రి ఆయన.
Bhagwant Singh Mann.
ఇక మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ అన్నారు.
K C R.
ఆల్రెడీ మూడు సార్లు ముఖ్యమంత్రి అయిపోయి ఆల్రెడీ మూడు సార్లు ఇప్పుడు ప్రధానమంత్రి ప్రధానమంత్రి కొనసాగుతున్నారు.
Modi P M.
నేనేమంటానంటే మీరందరూ ఈ వీడియో చూసి ఓరు నాయనో మా కొడుకు కూడా వన్ సెవెన్ ఎయిట్ వస్తుంది, మరి మావాడు అయిపోతాడా అని అంటే ఆ కాడాడు. దానికోసం వీళ్ళు ఎంతో శ్రమ చేసి ఉంటారు, హార్డ్ వర్క్ చేసిండ్రు, స్మార్ట్ వర్క్ చేసిండ్రు.
Hard work చేయాలి. అవును.
ఇవన్నీ తెలుసుకొని మీరందరూ మీ జీవితంలో చక్కగా మనకి యోగం ఉంది, రాజయోగం అనేది ఉన్నదని తెలుసుకున్న తర్వాత మీకు ఒక వెయ్యి ఏనుగుల బలం వస్తుంది, హనుమంతుని బలం వస్తుంది. ఆ లంకను దాట లంక లంక దగ్గరికి పోవాలంటే మరి సముద్రాన్ని దాటాలి కదా, దాటాలంటే ధైర్యం కావాలి కదా, ఎంకరేజ్మెంట్ రావాలి కదా, మోటివేషన్ కావాలి కదా.
దాటాల్సింది కావాలి. ఎస్.
సో అందుకోసం మీకు ఇది చెప్పడం జరుగుతుంది. వన్ సెవెన్ ఎయిట్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే ఖచ్చితంగా మీకు రాజయోగం ఉంటుంది. అయితే వేదిక్ గ్రిడ్లో వన్ సెవెన్ ఎయిట్ ఉండగానే దాంట్లో రాదు, ఎందుకంటే దాని క్యాలిక్యులేషన్స్ వేరుగా ఉంటాయి.
ఓకే. ఓ
అందరికీ మా దాంట్లో వన్ సెవెన్ ఎయిట్ ఉంది ఏంటి నేను ఇంకా సీఎం కాలేదు, వార్డ్ మెంబర్ కాలేదు అని అనకండి.
సీఎం కాలేదు, పిఎం కాలేదు.
అది క్యాలిక్యులేషన్లో వచ్చిందా లేదా మేము క్యాలిక్యులేషన్ చేస్తేనే మీకు వన్ సెవెన్ ఎయిట్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఎందుకంటే సెంచరీ నెంబర్ వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు నైన్టీన్త్ సెంచరీ అయిపోయింది, ఇప్పుడు ట్వంటీ సెంచరీ వచ్చాం కదా.
అవును.
నైన్టీన్త్ సెంచరీలో పుట్టిన వాళ్ళకు వన్ నైన్ అనేది పోతుంది, ఇప్పుడు ట్వంటీ సెంచరీలో టూ జీరో వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఇది వేదిక్ గ్రిడ్లో ఒక స్పెషల్గా ఉంటుంది కాబట్టి అందుకోసమే ఈ తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ భారతదేశంలో వేదిక్ గ్రిడ్ గురించి ఇప్పటివరకు క్లాస్ చెప్పలేరు. ఈ చెప్తారో చెప్పరో తెలియదు, కానీ ఇప్పుడైతే మనమే స్టార్ట్ చేసాం. లాస్ట్ అక్టోబర్ నుంచి మనము ఈ వేదిక్ గ్రిడ్ నుంచి మనం చెప్తున్నాం.
అవును.
ఆల్రెడీ లాస్ట్ డైరెక్ట్ క్లాస్ ఒకటి అయిపోయింది మనకి, ఏప్రిల్లో అయిపోయింది.
అవును.
మళ్ళీ జూన్ నుంచి ఆల్రెడీ రెగ్యులర్గా వేదిక్ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ అనేది రెగ్యులర్గా జూమ్ మీట్లో జరుగుతుంది.
జూన్లో ఉంది.
ఈ నెల ఇరవై మూడవ తారీఖు మనకు వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ జరుగుతాయి మన మన ఆఫీస్లో. డైరెక్ట్గా ముందుగా అడ్మిషన్ కానీ ఇంకా చాలా చాలా వివరాలు ఉంటాయి. అంటే మొత్తం మీద అయితే ఇక్కడ ఇక్కడ రాసిన అందరి జాతకాల్లో కూడా మనకు వన్ సెవెన్ ఎయిట్ అనేది ఉంది.
అవును.
సో అందుకోసం వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళారు. అందరు సీఎంలు అవుతారు, అందరు పిఎంలు అవుతారు అని కాదు. ఇప్పుడు రాజకీయంలోనే కాదు, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా రాజయోగం వస్తుంది. ఒక డాక్టర్గా ఉన్నారు, రాజయోగంలో ఉంటారు, అంటే టాప్ డాక్టర్గా ఉంటారు.
Top level. Okay.
Lawyer ఉన్నారు, పెయింట్ చేసే బొమ్మలు వేసే దాంట్లో ఉన్నారు, పెయింటర్లో ఉన్నారు, అందులో టాప్. ఒక న్యూమరాలజిస్ట్ ఉన్నారు, టాప్లో ఉంటారు. అంతేందుకు ఇప్పుడు మీకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ గారు గెలుస్తారు అని చెప్పారు ప్రిడిక్షన్, ఎవరు? వేణుస్వామి గారు.
Venuswamy.
అదేవిధంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని మనకు అక్కడ చెప్పడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఇద్దరు గెలవలే, ఓకే. అయినంత మాత్రాన ఆయన గో బ్యాక్ అయిపోలేడు, మళ్ళీ నన్ను క్షమించమని చెప్పాడు.
అవును.
కానీ వేణుస్వామి డేట్ ఆఫ్ బర్త్లో కూడా వన్ సెవెన్ ఎయిట్ ఉంది. అందుకోసమే ఆయన అందరు ఆస్ట్రాలజీ కన్నా హై ఫైవ్గా ఉంటాడు, కాస్ట్లీ కార్లు కూర్చుంటాడు, అవునా కదా?
అవును.
సో ఆయన గురించి ప్రత్యేకంగా మనం ఒక వీడియో చేద్దాము. ఎందుకంటే అందరి జాతకాలు ఆయన చెప్తుంటారు కదా, ఆయన జాతకం మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం Vedic numerology ప్రకారం.
Try numerology.
ఓకేనా? నెక్స్ట్ video చూద్దాం.
Okay okay.
ఓకేనా? Thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat. అందుకోసం ఈ వీడియోని బాగా లైక్ చేస్తే అందరికీ చేరిపోతుంది. ఎందుకంటే ఈ వన్ సెవెన్ ఎయిట్ ఎవరెవరికి ఉందో వాళ్ళు ఆనందపడతారు, దాంట్లో మీరు పాత్రలు అవుతారు. మీ కొడుకు ఉండొచ్చు, మీ కూతురు ఉండొచ్చు. అందులో లైక్ చేయండి అంటాను. అందుకోసం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు నాకు ఇచ్చేది అదే అనమాట, నాకు ఇచ్చే ప్రోత్సాహం, ఉత్సాహం. సో అందుకని ఈ వీడియో చేయడానికి దాదాపుగా ఈ క్యాల్కులేషన్ ఇవన్నీ డేట్లు తీసుకోవడానికి మాకు దాదాపు ఎన్ని గంటలు పట్టింది?
Two and half hours పట్టింది.
సో మేము ఉదయం లెవెన్ ఓ క్లాక్ క్యాల్కులేషన్ మొదలు పెడితే ఇప్పుడు రెండు ఇప్పుడు one and two and half hours అయిపోయింది.
లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసిన ఇప్పటి వరకు పట్టింది. టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది.
మీరు ఏమనుకుంటారు, ఏ ఇది చిన్న వీడియో కదా ఏముంది అని. కాదు, ఇది వెనుక రెండు గంటలు మూడు గంటలు ఎన్నో ఉంటాయి, గంటలు గంటలు.
చాలా అనాలిసిస్ చేయాల్సి వచ్చింది. అవును.
ఓకేనా? Thank you, thank you. అందుకోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, గోల్డెన్ టైమ్స్ ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you, thank you, thank you, thank you.
forward చేయండి. Thank you.